హీరోయిన్ సాయి పల్లవి ఫిదా మూవీతో మన టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. తరువాత తన మూవీ సెలక్షన్తో, తన మాటకారితనంతో అందరినీ ఆకట్టుకుంది. సాయి పల్లవి తెలియని వారంటూ ఉండరు. సాయి పల్లవికి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. వరుస హిట్స్తో ముందుకు దూసుకుపోతున్న sai pallavi sister అయిన పూనం ఎంగేజ్మెంట్ ఈ జనవరి ఇరవై ఒకటిన చాలా ఘనంగా జరిగింది. అబ్బాయి పేరు వినీత్గా తెలుస్తోంది. వీరిది లవ్ మ్యారేజ్. ఈ ఎంగేజ్మెంట్ వేడుకల్లో సాయి పల్లవి తన సిస్టర్ అలాగే కుటుంబ సభ్యులతో కలిసి మాస్ డ్యాన్స్ చేశారు. ప్రస్తుతం సాయి పల్లవి తన సిస్టర్ ఎంగేజ్మెంట్ వేడుకల్లో డ్యాన్స్ చేస్తున్న ఒక వీడియో అయితే బయటకు వచ్చేసింది. ఆ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి. ఇక పూనం విషయానికి వస్తే సాయి పల్లవి లాగే ఆమె మలయాళంలో హీరోయిన్గా ఒక మూవీలో నటించింది. తర్వాత స్టడీస్ కోసం యూఎస్ వెళ్ళిన ఆమె రీసెంట్గానే ఇండియాకి తిరిగి వచ్చి త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నట్టుగా సమాచారం. మరి పూనం వినీత్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియో మీరు చూసేయండి.